స్వాగతం my channel. ఈరోజు మీకు chintalapudi bomma story అనే ఒక హర్రర్ స్టోరీ మీకు ప్రజెంట్ చేయబోతున్నాను. ఇది యథార్థ సంఘటన జరిగిన స్టోరీ ఇది. ఇందులో ఒక పూజారి ఒక గుడిలో పనిచేసిన ఒక మహిళను పూజారి తన మాయమాటలు తెప్పించి తన మొత్తం గుడిని ఆయన స్వాధీనం చేసుకుంటారు. ఆమె ఆత్మగా ఆ మహిళ చనిపోయి ఆత్మగా ఉండి ఆత్మ ఒక బొమ్మలోకి ప్రవేశిస్తుంది. ఆ తర్వాత ఆ బొమ్మ చేసేటి ఎలాంటి విన్యాసం చేసింది, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ కథలో చూడొచ్చు. మీరు ఇది విజువల్ యాప్లో చూడొచ్చు. కొత్తగా చూసిన వాళ్ళు మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ ఇచ్చి ఛానల్ ప్రోత్సహించండి. కథలో స్వాగతం. Thank you.
స్వాగతం my channel. Chintalapudi కథ పేరు chintalapudi bomma. చింతలపూడి అనే గ్రామం గోదావరి జిల్లాలో ఉంది. ఇది యథార్థ జరిగిన సంఘటన. కథలోకి స్వాగతం. గోదావరి తీరంలో ఉన్న చిన్న పల్లె చింతలపూడి. పగలు నిశ్శబ్దంగా ఉన్న ఆ రాత్రి ఆ గ్రామం రాత్రి వేళల్లో మాత్రం గాలి కూడా దెయ్యంలా ఊదుకుంటూ పోతుంది. అక్కడ బొమ్మ కళ్ళు మూసుకుంటే ఎవరో మరణిస్తారు అని పెద్దలు చెప్పుకునే పురాణం ఇది. ప్రతి ఇల్లు రాత్రి 9 తర్వాత తలుపులు బిగించి దీపాలు ఆర్పేసుకుంటారు. కానీ ఒక ఇల్లు మాత్రం చీకట్లోనూ వెలుగుతూనే ఉంటుంది. అది చామందేవి ఇంటి అవశేషాలు. అసలు చామందేవి పూజల శాపం ఎలా జరిగిందని చూద్దాం. 100 ఏళ్ల కిందట చామందేవి అనే మహిళ గ్రామ దేవాలయంలో పూజలు చేసేది. ఆమెను గ్రామ పూజారి వేదప్రియుడు అచ్యుతం తన తంత్రశక్తులతో మోసం చేశాడు. దేవాలయ సంపదను తనదిగా చేసుకోవాలన్న పూజారి కుట్రలో చామందేవి సజీవదహనమయ్యింది. మరణించే ముందు ఆమె చివరి మాట, నా ఆత్మ ఈ బొమ్మలో బంధిస్తాను, ఈ గ్రామం ఎవరిని వదలను అని. ఆ రాత్రి ఆమె కాలి రేఖలతో తయారైన మట్టి బొమ్మ దేవాలయం మూలగదిలో దొరికింది. దానిని తాకిన వారు ఒక్కొక్కరిగా చనిపోవడం ప్రారంభమవుతుంది. కాలం గడిచింది. చింతలపూడి ఇప్పుడు సగం మాడిన పల్లిగా మారింది. ఆ పాత బొమ్మ ఇప్పుడు గోదావరి అంటిక్స్ అనే షాపులో దొరికింది, రాజమండ్రిపట్నంలో. రఘు అనే యువ ఫోటోగ్రాఫర్ ఆ బొమ్మను హర్రర్ డాక్యుమెంటరీ కోసం కొనుగోలు చేశాడు. బొమ్మకు పాత చీర, నల్ల జడ, కళ్ళల్లో బంగారు గింజలున్నాయి. ఇది చింతలపూడి బొమ్మ అంటారు సార్ అని షాప్ కీపర్ చెప్పినప్పుడు రఘు నవ్వేశాడు. అతనికి భూతాలంటే నమ్మకం లేదు. ఆ రాత్రి తన కెమెరాతో బొమ్మ వీడియో తీస్తున్నాడు.
కెమెరా రికార్డ్ అవుతుండగా ఆ బొమ్మ కళ్ళు నెమ్మదిగా తిప్పుకుంటాయి. రఘు వెనక్కి తిరిగేసరికి బొమ్మ యథార్థంగా ఉంటుంది. కానీ రికార్డింగ్ చేసిన వీడియోలో ఆ క్షణం స్పష్టంగా కనిపిస్తుంది. ఒక ఎడిటింగ్ ఎఫెక్ట్ అయ్యి ఉంటుందేమో అనుకున్నాడు. కానీ ఆ రాత్రి నుంచి రఘు ఇంట్లో రాత్రి వేళలో పసిపాప నవ్వులు వినిపించడం మొదలయ్యింది. మూడో రోజు రఘు నిద్రలేసరికి బొమ్మ సోఫా మీద కాకుండా తన పడక పక్కన కూర్చుంది. అతనికి నిద్ర పట్టకపోవడంతో కెమెరా ఆన్ చేశాడు. కెమెరా లెన్స్లో కనిపించింది బొమ్మ కళ్ళల్లో ఏదో పొగమంచు, దానిలో ఒక స్త్రీ ముఖం. ఆమె అదే చామందేవి. మృదువైన గళంలో ఆమె మాటలు, నా బలి పూర్తి కాలేదు, పూజారి వంశం ఇంకా బ్రతికే ఉంది అని. రఘు ఆ రోజు తెలుసుకున్నాడు తాను పూజారి అచ్యుతం వారసుడు అని. రాత్రి 12 గంటలు గాలి చీకటి కేకలు వేస్తుంది. బొమ్మ ఒక్కసారిగా నేలపై పడిపోయింది. కానీ రఘు లేచేసరికి ఆ బొమ్మ మళ్ళీ నిలబడి ఉంది. కళ్ళు మెరుస్తున్నాయి. నీ వంశం ముగుస్తూనే నేను శాంతిస్తాను అని ఆత్మ పలికింది. ఆ రాత్రి రఘు ఇంట్లో లైట్లు మిరుమిట్లాయి. గోడల మీద చామందేవి నీడ కదిలింది. మరో ఉదయం రఘు తల్లి మృతదేహం కనిపించింది. బొమ్మ చేతిలో పసుపు పూసలు. ఆ తరువాత రోజు గ్రామ పెద్దలు ఒక పాత ఆగమశాస్త్రి కలిగిన బొమ్మను శాంతపరచడానికి యాగం ఏర్పాటు చేశారు. బొమ్మను దేవాలయ గర్భగృహంలో ఉంచి మంత్రోచ్చారణ మొదలుపెట్టారు. మంత్రాలు మొదలయ్యాయి. బొమ్మ కళ్ళు రక్తం కారుతున్నాయి. గోడలు పగిలిపోతున్నాయి. దేవాలయం ద్వారం ఆటోమేటిక్గా మూసుకుపోయింది. ఆగమశాస్త్రి అరుస్తూ, ఆమెను క్షమించండి, ఆత్మ శాంతి కావాలి అని. కానీ చామందేవి ఆత్మ బొమ్మ నుండి బయటకు వచ్చి ఒక్క క్షణంలో మంటలో కలిసిపోయింది. యాగం పూర్తయిన తర్వాత గ్రామం శాంతి పొందింది. రఘు ఆత్మహత్య చేసుకున్నాడు, కానీ పత్రికలో వచ్చింది. కానీ ఒక సంవత్సరం తర్వాత రాజమండ్రిలోని వింటేజ్ షోల్ అనే కొత్త యాంటిక్ షాప్లో ఒక పాత బొమ్మ అమ్మకానికి వచ్చింది. దాని ట్యాగ్ మీద రాసి ఉంది, చింతలపూడి బొమ్మ, ఇది అమ్మరాదు అని. ఆ బొమ్మ కళ్ళు మళ్ళీ తిప్పుకున్నాయి. పసిపాప నవ్వు ఆ షాప్ అంతా నిండిపోయింది. మరో suspense కల హర్రర్ స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు ఈ వీడియో చూసేందుకు మీకు ధన్యవాదాలు. Thank you all.